Hi, this is Aishwarya. Welcome to G R Vidhata news. రీసెంట్గా మధ్యప్రదేశ్లో కోల్డ్ సిరప్ తీసుకొని చిన్నపిల్లలు చనిపోయారు. దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ నరసింహారెడ్డి గారు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. రీసెంట్గా మధ్యప్రదేశ్లో చిన్నపిల్లలు చనిపోయారు కదా, దానికి కారణాలు ఏంటంటారు?
రీసెంట్గా మధ్యప్రదేశ్లో చిన్నపిల్లలు చనిపోవడానికి డాక్టర్ కోల్డ్రిఫ్ అనే cough syrup పిల్లలకు ప్రిస్క్రైబ్ చేశాడు. ఆ ప్రిస్క్రిప్షన్ వాళ్ళు డ్రగ్ను కనుక వాళ్ళు తీసుకున్నప్పుడు ఏమైంది అంటే ఇలాంటి నెఫ్రోటాక్సిటీ జరిగింది. జనరల్గా నెఫ్రోటాక్సిటీ అంటే ఇది మనకు కిడ్నీస్లో ఉన్న సూక్ష్మ నిర్మాణాలు, ఈ మైక్రోస్ట్రక్చర్స్ డ్యామేజ్ అవ్వడం వల్ల ఆ పిల్లలు చనిపోయారు. అది వరుసగా పిల్లల మరణాలు జరిగినప్పుడు వాళ్ళు ఆటాస్పీ అంటారు. అవన్నీ చేసి జనరల్గా మన బాడీని ఓపెన్ చేసి ఇక్కడ ఏం జరిగింది అనేది చూసినప్పుడు అక్కడ ఉన్న డాక్టర్స్ వాళ్ళు ఫైండ్ అవుట్ చేసిందంటే నెఫ్రోటాక్సిటీ వల్ల పిల్లలు చనిపోయినారు. ఎందుకు చనిపోయినారు అనే విషయాన్ని వాళ్ళు కొంచెం ముందుకు వెళ్ళి విశ్లేషించినప్పుడు అక్కడ జరిగింది ఏంటి అంటే ఈ కాఫ్ సిరప్లో వల్ల చనిపోయినారు అనేది వచ్చింది. అప్పుడు చాలా ఇరవై రెండు మంది పిల్లలు అంటే పెద్ద సంఖ్యలోనే కాబట్టి ఎంబడే అక్కడ ఉన్న అథారిటీ వాళ్ళు సెంట్రల్ సిడిసిఎస్ఓ అంటారు, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశారు. తర్వాత ఎక్కడైతే మ్యానుఫ్యాక్చర్ అవుతుందో తమిళనాడు కంపెనీ కదా అది అక్కడ వాళ్ళకు సీసన్ ఫార్మస్యూటికల్స్ వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేశారు. తమిళనాడు డ్రగ్ అథారిటీకి ఇన్ఫార్మ్ చేశారు. వాళ్ళు అనాలిసిస్లో ఫైండ్ అవుట్ చేసింది ఏంటంటే డైఇథిలిన్ గ్లైకాల్ అనే సాల్వెంట్, అది ఆ టాక్సిక్ సాల్వెంట్ అందులో కలవడం వల్ల పిల్లలు చనిపోయినారని తెలిసింది.
ఇలాంటి ఇన్సిడెంట్స్ ఇంతకు ముందు కూడా జరిగాయి కదా సార్, ఎక్కడ జరిగాయి?
ఇలాంటి ఇన్సిడెంట్స్ ఒక మన కంట్రీలోనే కాదు, మన దగ్గర నుంచి ఎక్స్పోర్ట్ అయినప్పుడు ఈ మధ్యలో టూ థౌజండ్ ట్వంటీ టూలో జాంబియాలో జరిగినాయి, తర్వాత ట్వంటీ త్రీలో కెమెరూన్లోనేమో జరిగింది. ఈవెన్ అంతకుముందు కూడా నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి వేరియస్ అకేషన్స్లో మన దగ్గర ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినాయి. Even seventy eighty years back even America లాంటి కంట్రీలో కూడా జరిగింది అని అంటారు. అంటే ఇది ప్రతిసారి రీజన్ మాత్రం ఈ డై ఇథిలిన్ గ్లైకాల్ అనే టాక్సిక్ ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఎక్సెస్ క్వాంటిటీస్లో మీకు యాక్చువల్గా నా నేను ఒక మ్యానుఫ్యాక్చర్ని సంప్రదించినప్పుడు ఏంటంటే వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే దీన్ని ఒక స్వీటనింగ్ ఏజెంట్గా వాడతారు. యాక్చువల్గా ఇంకా కొంచెం ముందుకెళ్తే ఈ సిడి సిఎస్ఓ వాళ్ళు వాళ్ళు ఏం చేశారంటే దీన్ని ఒక ప్రొపిలిన్ గ్లైకాల్ అనే దాన్ని వాళ్ళు సజెస్ట్ చేశారు. ఇంత క్వాంటిటీలో మిక్స్, ఎంత క్వాంటిటీలో ఎట్లా మిక్స్ చేయాలనేది ఫార్మకోపియా అని ఉంటుంది. ప్రతి కంట్రీకి ఒక ఫార్మకోపియా ఉంటుంది. ఇండియాకి ఇండియన్ ఫార్మకోపియా ఉంటుంది, బ్రిటిష్కి బ్రిటిష్ ఫార్మకోపియా ఉంటుంది. అట్లా ప్రతి కంట్రీకి ఒక్కొక్క రెగ్యులేటరీ అథారిటీ ఉంటుంది. ఏ ఏ డ్రగ్స్ని ఏ మోతాదులో ఎట్లా వాడాలి అని చెప్పేది వాళ్ళే నిర్ణయిస్తారు. వాళ్ళు నిర్ణయించినది ప్రొపిలిన్ గ్లైకాల్, వీళ్ళు డైథిలిన్ గ్లైకాల్ వాడినరని, ప్లస్ దీన్ని ఎందుకు వాడినరు అంటే కొంచెం ఎకానమీ అని, స్వీటనింగ్ ఏజెంట్ అని అలా వాడినరు అనేది ఒక డిస్కషన్ ఇది. సో వీళ్ళు ఏంటి అంటే దీన్ని బట్టి దీని అర్థమైంది ఏంటంటే మనకు ఏదైతే ఫార్మకోపియా స్టాండర్డ్స్ ఉంటాయో మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ వాళ్ళు పాటించలేదు, అదొక రీజన్. తర్వాత వీటిని అనాలిసిస్ చేయాల్సిన వాళ్ళు చేయలేదు. ఈ రీజన్స్ వల్ల ఇప్పుడు మనం జరిగింది ఫలితాన్ని గురించి మాట్లాడుతున్నాం. ఈ ఫలితం నివారించాల్సిన విషయాల గురించి ఏవైతే మనం చర్యలు తీసుకోవాలో వాటి తీసుకోకపోవడం వల్ల ఇది జరిగింది.
సార్, జరిగిన సంఘటనలలో కంపెనీల బాధ్యత ఏంటి?
చూడమ్మా, కంపెనీలు జనరల్గా అంటే ప్రోడక్ట్స్ మ్యానుఫ్యాక్చర్ చేసి మార్కెట్కి వదులుతాయి. వదిలే ముందు వాళ్ళు అన్ని రకాల క్వాలిటీ చెక్స్ చేసుకోవాలి. లైక్ బ్యాక్టీరియల్ కంటామినేషనా, లేకపోతే వాళ్ళు తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అనాలిసిస్, ఇవన్నీ చేసి తర్వాతనే బ్యాచ్ని రిలీజ్ చేయాలి. అది వాళ్ళ బాధ్యత. దీనికి మ్యానుఫ్యాక్చరింగ్కి డ్రగ్ అథారిటీ వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీకి వాళ్ళకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇస్తారు. వాటిని షెడ్యూల్ అంటారు. రీసెంట్గా షెడ్యూల్ ఎం అని సెంట్రల్ గవర్నమెంట్ ఏంటంటే across the India standards maintain చేయాలని చెప్పేసి షెడ్యూల్ ఎం అని తీసుకొచ్చింది. దానికి డిసెంబర్ డెడ్ లైన్ ఉంది. ఆల్రెడీ డెడ్ లైన్ అయిపోయింది, దాన్ని రెండు మూడు సార్లు పొడిగించారు. డిసెంబర్ డెడ్ లైన్గా షెడ్యూల్ ఎం కంప్లైంట్స్ వీళ్ళు తీసుకోవాలి. తర్వాత ఏంటంటే ఈ బ్యాచ్లు రిలీజ్ అయ్యే వరకు కూడా అన్ని అన్ని క్వాలిటీ బాధ్యత చెక్ చేసుకునే బాధ్యతలు కంపెనీకి. ఎందుకంటే మార్కెట్లో కొన్ని వేల ప్రోడక్ట్లు ఉంటాయి. కొన్ని వేల ప్రోడక్ట్లలో కింది స్థాయిలో ఎవరు దీన్ని చెక్ చేయరు. నువ్వు నీ బిజినెస్ నీ బాధ్యత. ఆ కంపెనీ ఆ ఆ బాధ్యతను నిర్వర్తించినప్పుడు డెఫినెట్గా ఇలాంటి సంఘటనలు జరుగుతుంటాయి. ఇంతకుముందు కూడా ఇలాంటి సంఘటనలు జరిగినాయి. బోరింగర్ మ్యాన్హమ్ అని జర్మన్ కంపెనీ ఉండే, దాంట్లో వాళ్ళది గ్లైక్లజైడ్ అని ఒక డయాబెటిక్ మెడిసిన్ యాంటీబయాటిక్స్లో మిక్స్ అయింది. మిక్స్ అయిపోయి కొంతమంది చనిపోయాక ఆ కంపెనీ ఇండియాను వదిలిపెట్టి పోవాల్సి వచ్చింది. ఇలాంటి సంఘటనలు ఇంతకుముందు కూడా జరిగినాయి, అక్కడక్కడ జరుగుతుంటాయి. కానీ ఇప్పుడు మనం ఉన్నది నవీన యుగం. ఈ నవీన యుగంలో చాలా సఫిస్టికేటెడ్ సిస్టమ్స్ వచ్చినాయి. మనం మానిటర్ చేసుకోవాల్సిన బాధ్యత మనది ఆ కంపెనీల మీద ఉంటుంది. లేకపోతే వాళ్ళే మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. డెఫినెట్గా ప్రజలైతే మూల్యం చెల్లించుకుంటారు, దాని తదనంతరం మూల్యం చెల్లించుకోవాల్సింది ఇప్పుడు శ్రీశాన్ ఫార్మాసిటికల్స్ ఏ డ్రగ్ అయితే మ్యానుఫ్యాక్చర్ చేశారో ఆ కంపెనీ ఆల్మోస్ట్ ఆల్ క్లోజ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆల్మోస్ట్ నైన్టీన్ నైన్టీ నుంచి ఉన్న కంపెనీ ఈరోజు బిజినెస్ నుంచి ఆల్మోస్ట్ ఆల్ వైదొలగాల్సిన పరిస్థితికి వచ్చింది. కాబట్టి కంపెనీలు మనం ఏదో తయారు చేస్తున్నాము, మార్కెట్లోకి వదిలిపెడుతున్నాము, లాభాలు ఇలాంటి ఆలోచన కాకుండా అదొక బిజినెస్ వ్యాపారం కాబట్టి దాని బాధ్యతాయుతంగా ప్రజల ప్రాణాలతోటి అసోసియేట్ అయి ఉంది కాబట్టి వీళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత కంపెనీల మీద. అలాగనే గవర్నమెంట్స్ ఉంటాయి. గవర్నమెంట్స్ ఏంటంటే first rules and regulations decide చేస్తాయి మ్యానుఫ్యాక్చరింగ్ చేసినప్పుడు, స్టాండర్డ్స్ కానీ ఏది కానీ దాన్ని ఫాలో కావాల్సిన బాధ్యత కంపెనీల మీద ఉంటుంది. వాటిని వాటిని ఫాలో అయ్యేటట్టు చేయాల్సిన బాధ్యత అథారిటీస్ మీద ఉంటుంది. ఫ్రీక్వెన్స్ చెక్ చేయడము, ఏమన్నా ఇష్యూస్ వస్తే మనం అక్కడ రేస్ చేసి వాళ్ళకి చెప్పడము, ఇలాంటి చెప్పడం, కరెక్షన్స్ ఏమైనా ఉంటే చెప్పడం, సివియర్ ఉంటే దాన్ని వాళ్ళు ప్రొడక్షన్ స్టాప్ చేయాల్సి ఉంటుంది. ఏమైనా చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటే వాళ్ళకి చెప్పాల్సి ఉంటుంది. అది ఎప్పటికప్పుడు జరగాల్సిన విషయాలు. కొన్ని సందర్భాలల్లో జరగకపోవచ్చు. ఎందుకంటే మనకు ఎంతైతే బిజినెస్ పెరిగిందో, వ్యవస్థలు పెరిగినాయో అంతే నెంబర్ ఆఫ్ ఎంప్లాయీస్ పెరగలేదు. వ్యవస్థల మీద ఒత్తిడి ఉన్నది. ప్లస్ ఇప్పుడు ఒక డ్రగ్ ఇన్స్పెక్టర్ తీసుకుంటే ఒక ఏడు ఎనిమిది వందల మెడికల్ షాప్స్ను ఆయన మానిటర్ చేయాలి. ఆయన రోజువారీ లైసెన్స్లు ఇవ్వడానికి లైసెన్స్ రెన్యువల్కి ఆయనకు టైం అంతా అయిపోతుంది. ఆయన ఎప్పుడు ఏ ఏ మెడికల్ షాప్ ఏది జరుగుతుందో కనుక్కునేంత వాళ్ళకు ఆ స్ట్రెంత్ ఉండదు, ఫీల్డ్ స్ట్రెంత్ ఉండదు. ఇది ఇది ఒక పెద్ద లోపం అనే చెప్పొచ్చు. గవర్నమెంట్స్ డెఫినెట్గా రూల్స్, రెగ్యులేషన్స్, సిస్టమ్స్ అన్నీ ఉంటాయి. బట్ వాటిని ఫాలో అవడంలో కంపెనీలు, వాటిని ఎన్ష్యూర్ చేయడంలో గవర్నమెంట్కు ఉన్న లిమిటేషన్స్ వల్ల ఇది జరగకుండా ఉంటుంది, అది జరుగుతుంది.
సార్, ఈ సంఘటనలు చూసి ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మనం ప్రజల విష విషయానికి వస్తే ప్రజలకు కొంత నిర్ణీత రోలే ఉంటుంది అక్కడ. ప్రజలు ఏంటంటే వాళ్ళకి లిమిటేషన్స్ ఉంటాయి. ఇప్పుడు డాక్టర్ ఏదైతే రాస్తాడో ప్రిస్క్రిప్షన్ మనం అదే వాడతాం. మనకు అందులో ఏ మందు ఉంది, ఎలా ఉంది మనకు నాలెడ్జ్ ఉండదు. ఒకటే ఏంటంటే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ అనేది లేకుండా జనరల్గా మనం పోయి కొన్ని డ్రగ్స్ కెమిస్ట్ దగ్గర తీసుకొని వాడుతుంటుంటాం. జనరల్గా కెమిస్ట్ అనుభవపూర్వకంగా ఉండే వ్యక్తే కానీ చాలా సందర్భాలలో క్వాలిఫైడ్ పర్సన్ ఉంటాడు అక్కడ. అతను ఏదో ఇచ్చేస్తాడో మనం వాడతాము. అది ఎంత చాలా సందర్భాలలో ఏమి జరగకపోవచ్చు, కానీ జరిగినప్పుడు సీరియస్గా సివియర్గా జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఫాలో అవ్వడం అనేది అవసరం. పర్టికులర్గా చిన్నపిల్లల విషయానికి వచ్చినప్పుడైతే చాలా అతి జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళ అవయవాలు చాలా సున్నితమైనవి. సో ఏ మనం మెడిసిన్ అనేది ఏదో చిన్న quantity five M L ten M L అని మనం అనుకుంటాం, కానీ అవి కాన్సన్ట్రేటెడ్, అవి చాలా చాలా నష్టానికి గురి చేస్తాయి శరీరంలో. ఒక్కోసారి చిన్న five M G two M G tablet వేసుకుంటేనే మనిషి నాలుగు గంటలు పడుకుంటాడు. అంటే మీరు దాని తీవ్రతను ఆలోచించవచ్చు. కాబట్టి ప్రజల విషయంలో జాగ్రత్తలు తీసుకొని ఉండాలి. ఇంకొకటి ఏంటంటే గవర్నమెంట్స్ కూడా ఒకసారి జరిగిన సంఘటన మళ్ళీ మళ్ళీ జరగకుండా చూడాల్సిన బాధ్యత గవర్నమెంట్స్ మీద చాలా ఎక్కువ ఉంటుంది. మీరు రీసెంట్గా చాలా సంఘటనలు, మీరు ఒక ఒక ఫార్మా ఇండస్ట్రీలో ఒక సంఘటనే మనం ఉదాహరణ తీసుకోవాల్సింది కాదు. ఇప్పుడు ఒక రీసెంట్గా టూ డేస్ బ్యాకే మీకు ఈస్ట్ గోదావరిలో, తూర్పు గోదావరిలో ఒక క్రాకర్స్ ఫ్యాక్టరీలో పేలుడు జరిగి ఆరుగురు చనిపోయారు. తర్వాత ఇంతకుముందు కూడా ఇలాంటి సిరప్ రిలేటెడ్ ఇష్యూస్ చాలా అయినాయి, డ్రగ్స్ రిలేటెడ్ చాలా అవుతుంటాయి. డ్రగ్స్లో మనం మాట్లాడుకునేది ఇది ఒకటే. ఇంకా ఏంటంటే సేమ్ కంపెనీ ఏవైతే మనకు అల్లం వెల్లుల్లి పేస్టు డూప్లికేట్ రావడము, లేకపోతే కల్తీ రావడము, ఎలా ఇలా డ్రగ్స్లో కూడా జరుగుతుంటుంటాయి. అది చాలా పెద్ద ఎత్తున జరుగుతుంటుంది. మన ఇండియా మీద ఎంత ఆరోపణ అంటే దేశంలో వాడుకునే వాడే మందులలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్పురియస్ అంటారు. అంటే ఇది మనం చెప్పిందేమో కంటామినేషన్, స్పురియస్ అంటే సేమ్ బ్రాండ్ నేమ్ మీద ఇంకొకరు తయారు చేసి అమ్మడం. అలాంటి సంఘటనలు కూడా చాలా జరుగుతుంటాయి. ఎప్పటికీ ఇయర్లీ కనీసం ఒక నాలుగైదు పెద్ద పెద్ద సంఘటనలు రైడ్ చేస్తుంటారు, పట్టుకుంటారు, జరుగుతుంటాయి. ఇది ప్రివెంట్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్స్ మీద ఉంది. మనకి ఇప్పుడు డాక్టర్కి ప్రిస్క్రిప్షన్ రాసే వరకే తెలుస్తుంది, నీ మనకు వాడే వరకే తెలుస్తుంది, కెమిస్ట్కి అమ్మే వరకే తెలుస్తుంది. కానీ అక్కడ దాకా వచ్చిన విషయాన్ని మనం ఎవరి రోల్ వాళ్ళు ప్లే చేస్తారు. కానీ అంతకుముందు జరగాల్సిన వాటిలలో గవర్నమెంట్ కంట్రోలింగ్ బాధ్యత గవర్నమెంట్దే ఉంటుంది. అలానే ఇప్పుడు మీకు ఇదొకటి ఇండస్ట్రీ కాదు, లైక్ ఫైర్ యాక్సిడెంట్స్ అవుతుంటాయి రెగ్యులర్గా. లైక్ ఇప్పుడు గృహాల మధ్యలో స్టోర్ చేయాల్సిన విషయాలంగా స్టోర్ చేయకూడని స్టోర్ చేస్తుంటారు. అంటే ఏవైతే ఈజీగా ఫైర్ గురి అవుతాయో వాటిని స్టోర్ చేస్తుంటారు, ఆ సంఘటనలు ఉంటుంటాయి. తర్వాత ఓసారి ఒకసారి బిల్డింగ్స్ కొలాప్స్ అవుతుంటాయి. ప్రతి సంఘటన మరల మరల జరగడం అనేది అది మానవులుగా మన మన తప్పిదాలను ఎత్తి మనకే మనమే మనల్ని మనమే ఎత్తి చూపుకున్నట్టు ఉంటుంది. గవర్నమెంట్ ఫెయిల్యూర్స్ని చెప్తుంటాయి. రోడ్ యాక్సిడెంట్స్ చూసుకోండి, ఇప్పుడు మనం లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసినప్పుడు మేము ఇలానే రైడ్స్ గురించి, యాప్స్ గురించి, అక్కడ కూడా కంట్రోలింగ్ మెకానిజం లేదు. ఇప్పుడు ఇన్ని లక్షల వెహికల్స్ వస్తున్నాయి, వాళ్ళకు కూడా లిమిటెడ్ స్టాఫ్ ఉంటుంది, చెక్ చేసే వాళ్ళు ఉండరు. ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే గవర్నమెంట్లు రోల్ను ఎంత జాగ్రత్తగా ప్లే చేస్తే ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయి. ప్లస్ ఎంతైతే బిజినెస్ పెరిగిందో, ఎంతైతే వ్యవస్థలు పెరిగినాయో వాటికి అనుగుణంగా స్టాఫ్ను కూడా ఇంక్రీజ్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్లో ఉంటుంది. ఇది జరగనంత కాలం ఏంటి అంటే ఇది ఒక సంఘటన ఇవాళ డిస్కస్ చేసాము, మళ్ళీ ఇలాంటి సంఘటన మనం డిస్కస్ చేసే అవకాశం కలగొచ్చు కూడా. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు ఇప్పుడు మీకు కాఫ్ సిరప్ది ఎప్పుడైతే జాంబియాలో టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇన్సిడెంట్ అయిందో ఆ తర్వాత ఇక్కడ జరగకుండా ఉండాలి, కానీ జరిగింది. ఇలాంటి సంఘటనలు జరగకూడదు. గవర్నమెంట్కి నా సూచన ఏంటంటే మీరు వ్యవస్థలను స్ట్రెంథన్ చేయండి అండ్ జాగ్రత్తగా ఇలాంటివి జరగకుండా చూడండి, మానిటర్ చేయండి. అండ్ ప్రజలు కూడా ఏంటంటే మీరు డాక్టర్ దగ్గరికి పోయినప్పుడు కొంచెం డాక్టర్లు ప్రిస్క్రిప్షన్ చేసినవి కాకుండా వేరే వేరే వాడకూడదని నా సూచన.
Sir, thank you so much sir.
Thank you అమ్మా.